ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. తులారాశివారికి ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. ఈ వీడియో తులారాశివారికి చాలా చాలా ప్రత్యేకం. అందుకే మీ పనులన్నీ పక్కన పెట్టి మరీ ఈ వీడియోను చూడమని చెప్తున్నాను. రాబోయే నాలుగు రోజుల్లో మీ జీవితాన్ని మలుపు తిప్పే నాలుగు ప్రధానమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఇదేదో మామూలు విషయం కాదు. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కే సమయం వచ్చేసింది. గ్రహగతులు మారుతున్నాయి. ఇకపై మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. లోకమంతా మీ పాదాక్రాంతమవడం ఖాయం. అయితే ఆ అద్భుతమైన మార్పులేంటి, అలాగే మీకు రాబోయే ఆ రెండు పెద్ద శుభవార్తలేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. తద్వారా ఆ శివయ్య నామస్మరణ మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులంతటినీ దూరం చేస్తుంది. తులారాశివారికి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ మధ్యలో మీకొక శుభవార్తతో కూడిన ఫోన్ కాల్ రాబోతోంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది. ఒకేసారి రెండు పెద్ద శుభవార్తలు మీ తలుపు తట్టబోతున్నాయి. ఇలాంటి అదృష్టం మీకు ఎదురవుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఆ వార్త వినగానే మీకు కలిగే ఆనందంతో కళ్లల్లో నీళ్లు తిరగడం ఖాయం. ఈ కలియుగంలోనే ఇది మీకు దక్కబోయే అతిపెద్ద అదృష్టంగా మారబోతోంది. మీరు ఇప్పటివరకు ఎన్నో అవమానాలు పడి ఉండొచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని ఉండొచ్చు. కానీ ఇకపై ఆ పరిస్థితులన్నీ తలకిందులు కాబోతున్నాయి. కాలం మీకు అనుకూలంగా మారింది. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం మీదే. అయితే ఈ అదృష్టాన్ని మీరు జారవిడుచుకోకుండా ఉండాలంటే రాబోయే నాలుగు రోజుల్లో అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మీరు చేయాల్సిన పనులేంటి, మీరు పాటించాల్సిన జాగ్రత్తలేంటి అనేది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే గ్రహాల అనుకూలత ఉన్నప్పుడు మనం చేసే చిన్న ప్రయత్నం కూడా కొండంత ఫలితాన్నిస్తుంది. ఆ మార్పులు ఎలా మొదలవుతాయి అంటే, తులారాశివారు రాబోయే ఈ నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో జరగబోయే ఆ అద్భుతాన్ని చూసి మీ చుట్టుపక్కల వారు మిమ్మల్ని తక్కువ చేసిన వారు నోటిమీద వేలేసుకోవడం ఖాయం. అవును, మీరు విన్నది అక్షరాలా నిజం. రాబోయే నాలుగు రోజుల్లో మీ జాతక చక్రం ఎంతలా మారిపోబోతోందంటే గత ఏడు జన్మల్లో కూడా మీరు చూడనంతటి అదృష్టాన్ని ఇప్పుడు అనుభవించబోతున్నారు. మనం తరచుగా వింటూనే ఉంటాం, భగవంతుడి ఇంట్లో న్యాయం జరగడానికి కాస్త ఆలస్యమవ్వొచ్చు, కానీ అన్యాయం మాత్రం జరగదు అని. అందుకే ఈ నలభై ఎనిమిది నుండి ఎనభై గంటల మధ్యలో ఆ పరమశివుడి ఆజ్ఞతో మీకు ఏడు రకాల శుభవార్తలు అందబోతున్నాయి. మిమ్మల్ని ఎవరు ఏడిపించారో, ఎవరి వల్ల మీరు మనోవేదన అనుభవించారో వారే ఇప్పుడు మీ కాళ్ల దగ్గరకు వస్తారు. తమ తప్పు తెలుసుకొని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇకపై ప్రతి ఇంట్లో మీ పేరు మారుమోగిపోతుంది. ఇప్పటివరకు మీరు పడ్డ కష్టాలు చాలు. ఎదుటివారి ముందు చేతులు చాచి అడిగారు. మీ ఆత్మీయులే మిమ్మల్ని వాడుకున్నారు. మీ ముందు నిలబడే అర్హతలేనివారు కూడా మిమ్మల్ని కళ్ళు ఎర్రచేసి మాట్లాడారు. ఇదంతా మీ సమయం బాలేక, గ్రహగతులు అనుకూలించక జరిగింది. కాని ఇప్పుడు శనిదేవుడు మీకోసం మూడు కీలకమైన సందేశాలను పంపారు. ఈ సందేశాల్లోని విషయాలు మీ జీవితాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయి. ఇవి చిన్న చిన్న సంతోషాలు కావు, మీ వంశంలోనే ఎవ్వరూ చూడనంతటి అద్భుతాలు జరగబోతున్నాయి. అయితే తులారాశివారు, ఇక్కడో చిన్న విషయం. ఈ వీడియోను ఎవరికీ తెలియకుండా ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకంటే మన వారి దిష్టి కూడా మనకి తగులుతుంది. గోడలకు కూడా చెవులుంటాయని మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియోలో మిమ్మల్ని రహస్యంగా నాశనం చెయ్యాలని చూస్తున్న ఆ శత్రువు పేరును కూడా నేను బయటపెట్టబోతున్నాను. మీ మీద తంత్రమంత్రాలు చేయిస్తున్న ఆ వ్యక్తి ఎవరో, అలాగే మీ జీవితంలోకి రాబోయే ఆ నిజమైన ప్రేమికుడెవరో కూడా తెలుసుకుందాం.
కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుడి పంపిన ఆ సన్నేశంలో ఒక ప్రమాదం, ఒక అశుభ సూచన కూడా కనిపిస్తోంది. మీ జీవితంలో అంతా బాగుంది అనుకున్నప్పుడే సడన్గా ఏదో ఒక సమస్య వచ్చి ఆ సంతోషాన్ని పాడు చేస్తోంది కదా. ఇప్పుడు కూడా సరిగ్గా అలాంటిదే ఒకటి జరగబోతోంది. కానీ మీరు ముందే అప్రమత్తమై ఆ ఘటన గురించి తెలుసుకుని శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటే మాత్రం ఆ ఆపద నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ రాబోయే గండం నుంచి మీరు గట్టెక్కాలంటే ముందుగా మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆ విపత్తు మీ దరిచేరకముందే దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, శనిదేవుడి అనుగ్రహం ఎలా పొందాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరిలో మీ సమస్యలకు పరిష్కారాలు కూడా ఉంటాయి. కాబట్టి ఏ భాగాన్ని మిస్ అవ్వద్దు. ముఖ్యంగా ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యలో మీ పనులన్నీ మీరు అనుకున్న ప్లాన్ ప్రకారమే జరుగుతాయి. దీనివల్ల మీ మనస్సుకి ఎంతో తృప్తి లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సామాజిక సేవా కార్యక్రమాలపై ఆసక్తి చూపిస్తారు. ఇక వ్యాపారం చేసేవారికి రాబోయే నాలుగు రోజులు ఒక పండగే అని చెప్పాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో ఊహించని లాభాలు గడిస్తారు. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు పరిస్థితులను సరిగ్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
కుటుంబ విషయానికొస్తే గత కొంతకాలంగా బంధువులతో ఉన్న గొడవలు సర్దుమణిగి సంబంధాలు మళ్లీ చిగురిస్తాయి. మీ సంతానం నుంచి ఏదైనా ఒక తీపి కబురు వింటారు. అలాగే ఎవరికైనా మీరు గతంలో అప్పు ఇచ్చి ఉండి ఆ డబ్బు రాదని వదిలేసుకుంటే అది సడన్గా ఇప్పుడు మీ చేతికందుతుంది. వ్యాపార విస్తరణకు కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఇంటికి చుట్టాలు రావడం వల్ల లేదా ఏదైనా ఫంక్షన్ ఉండటం వల్ల మీ డైలీ షెడ్యూల్ కొంచెం మారచ్చు. ఆఫీస్లో గానీ పనిచేసే చోటగానీ ఏదైనా ముఖ్యమైన విషయం మీద చర్చలు జరిగే అవకాశం ఉంది. మీ తెలివితేటలు, మీ ప్లానింగ్ చూసి మీ ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోతారు. ఇక విదేశాల్లో ఉద్యోగం చేసే తులారాశివారికి ఈ ఫిబ్రవరి నెల రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన మహిళలు సొంతంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది సరైన సమయం. మీ మనస్సులో ఉన్న భయాలను పక్కన పెట్టి అడుగు ముందుకు వేయండి. మీ వైవాహిక జీవితం గురించి చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి మీకు ప్రతి విషయంలోనూ అండగా నిలుస్తారు. మీ జీవితంలో వస్తున్న ఒడిదుడుకుల నుంచి బయటపడటానికి వారి సలహాలు, సహకారం మీకు ఎంతో బలాన్నిస్తాయి. వారి తోడుంటే మీరు ఏ కష్టాన్నైనా ఈజీగా దాటేస్తారు. మీ జీవిత భాగస్వామి ఇచ్చే ఆ అండ మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. రాబోయే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి మీకు కావాల్సిన శక్తినిస్తుంది. అయితే చాలామంది తులారాశివారి మనస్సులో ఒకటే ప్రశ్న ఉంది: నా జీవితంలో ఈ కష్టాలు ఎప్పటికీ ఇలాగే ఉంటాయా? అసలు నాకు సుఖమనేది లేదా అని. నిజానికి మీ జీవితంలోకి సంతోషం ఎప్పుడో రావాల్సింది. కానీ మీరే కొన్ని తప్పులు చేస్తూ ఆ అదృష్టాన్ని అడ్డుకుంటున్నారు. చూడండి, కష్టమనేది ప్రతి ఒక్కరి జీవితంలో వస్తుంది. కానీ దానికొక టైం ఉంటుంది. మీ విషయంలో ఆ కష్టకాలం ముగిసిపోవాల్సిన సమయం దాటిపోయినా ఇంకా వెంటాడుతోంది. అంటే దానికి ప్రధాన కారణం మీ కులదైవం మరియు పితృదేవతల అనుగ్రహం లేకపోవడమే. వారిని మీరు పట్టించుకోకపోవడం వల్లే మీ పనులాగిపోతున్నాయి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వారానికి ఒక్కసారైనా మీ కులదైవాన్ని పూజించండి. ప్రతిరోజూ ఒక దీపం వెలిగించి మనస్ఫూర్తిగా కొలుచుకోండి. అలాగే ప్రతి నెల వచ్చే పౌర్ణమి నాడు మీ కులదేవతకు ధూపం వేసి మీ పితృదేవతలను స్మరించుకోండి. మీ పూర్వీకులు కులదైవం గనక ప్రసన్నమైతే మీ చెడు సమయం కనుమరుగైపోతుంది.
ఇప్పుడు నేను చెప్పబోయే మాటలను అస్సలు తక్కువ అంచనా వేయకండి. గ్రహగతులు, గోచారస్థితిని బట్టి ఈ జ్యోతిష్య విశ్లేషణ నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఉండబోతోంది. ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్యం ఇప్పటివరకు ఎవ్వరూ చెప్పి ఉండరు. మీ జీవితంలో అతిపెద్ద మలుపు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యలోనే ఉంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే రోజులు దగ్గరపడ్డాయి. ప్రపంచమంతా మీ సత్తా ఏంటో చూస్తుంది. ఒక శక్తివంతమైన అమ్మవారి అనుగ్రహం ఇప్పుడు మీ మీద ఉంది. ఆమె మిమ్మల్ని కోటీశ్వరులను చేయడానికి సిద్ధంగా ఉంది. మీకు దక్కబోయే ఆ అద్భుతమైన సక్సెస్ మీ ఊహకు కూడా అందదు. కానీ ఇక్కడే మీరొక పెద్ద తప్పు చేయకుండా జాగ్రత్తపడాలి. ఒక చిన్న పొరపాటు వల్ల మీకు దక్కాల్సిన ఆ రాజభోగం చేజారిపోయే ప్రమాదముంది. ఆ పొరపాటేంటి, ఏ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం.
మీ జీవితంలో ఒక భారీ మార్పు రాబోతోంది. కానీ ఒక చేదు నిజం అదేంటంటే, మీకు తెలియకుండానే మీ చేతుల మీదుగా ఒక పెద్ద తప్పు జరిగిపోయింది. అవును, మీరు అనుకోకుండా చేసిన ఆ పొరపాటే ఇప్పుడు మీ జీవితంలో ఈ కష్టాలకు, బాధలకు మూలకారణమైంది. అయితే దాని గురించి మీరు ఇప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం నేనిప్పుడు మీకు చెబుతాను. కానీ మీరు ఈ వీడియోను చివరి వరకు చూసి నేనిప్పుడు చెప్పబోయే పరిహారాలను పూర్తి నమ్మకంతో పాటించాలి. అప్పుడే మీకంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ విశ్వం మనకు ఏదైనా ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. ఈ వీడియో కూడా అలాంటి ఒక సంకేతమే. మీరు చేసిన ఆ పొరపాటేంటో తెలుసా? గత కొన్నేళ్లలో మీకు తెలియకుండానే ఒక నిస్సహాయుడిని మీరు నిర్లక్ష్యం చేశారు. ఒక పుణ్యాత్ముడి దీవెనను మీరు జారవిడ్డుచుకున్నారు. ఒక వృద్ధుడి ఆశీర్వాదం మీకు అందకుండా పోయింది. ఇదే మీ అదృష్టాన్ని అడ్డుకొని ఉంది. కానీ ఇప్పుడు ఆ గడ్డుకాలం ముగిసిపోయింది. మీ జాతకంలో శుక్రుడు మరియు గురుగ్రహాలు అత్యంత శక్తివంతమైన స్థానాల్లోకి ప్రవేశించాయి. దీనివల్ల ధనం, గౌరవం మరియు కొత్త అవకాశాలు మిమ్మల్ని చుట్టుముట్టబోతున్నాయి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే. రేపు ఉదయాన్నే సూర్యభగవానుడికి అర్ఘ్యం అంటే నీరు సమర్పించి మనసులో ఇలా అనుకోండి: ఓ విశ్వమా, నాది అనుకున్నది నాకు చేరువు. నేను చేసిన పొరపాట్లు క్షమించు. నా మంచి సమయం ఇప్పుడే మొదలవ్వాలి అని కోరుకోండి. ఈ చిన్న మాట మీ అదృష్టద్వారాలను తెరుస్తుంది. తద్వారా మీకు రాబోయే ఏడు రోజుల్లో మీ ఊహకందని అద్భుతం ఒకటి జరగబోతోంది. పాత అప్పులు తీరిపోవడం లేదా ఎక్కడో దాచిన ధనం మీ చేతికి అందడం ఖాయం. కోటీశ్వరులు అయ్యే మార్గం మీకు సుగమమవుతుంది.
అయితే తులారాశివారు, మీరిన్నేళ్లుగా చేస్తున్న కొన్ని అలవాట్లు మీ ఇంటికి వచ్చే లక్ష్మీదేవిని వెనక్కి పంపేస్తున్నాయి. లక్ష్మీ అమ్మవారు మీ గుమ్మం వరకు వచ్చి మరీ వెనక్కి వెళ్ళిపోవడానికి కారణమేంటో తెలుసా? మీరు అప్పుడప్పుడు చెప్పే అబద్ధాలు, ఇతరులను ఇబ్బంది పెట్టే గుణం, అలాగే మద్యం మరియు మాంసాహార వ్యసనాలు. వీటికి తోడు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షమనేది మీకు కలగడం లేదు. మీరు కష్టపడితే కొద్దిగా డబ్బు వస్తుండొచ్చు, కానీ అది మీ దగ్గర నిలబడకపోవడానికి కారణం ఇవే. వీటినొక్కసారి మార్చుకొని చూడండి. మీ తలరాత ఎలా మారుతుందో మీకే అర్థమవుతుంది. మీరెప్పుడైనా గమనించారా? మీరు ఎంత కష్టపడి సంపాదించినా ఆ డబ్బు చేతిలో అస్సలు నిలవడం లేదు. ఒకవైపు నుంచి వస్తోంది, మరోవైపు నుంచి ఏదో ఒక ఖర్చు రూపంలో వెళ్ళిపోతోంది. ఒక్కోసారి అనారోగ్యం వల్ల, మరికొన్నిసార్లు అనుకోని నష్టాల వల్ల సంపాదన అంతా ఖర్చయిపోతుంటే చేతిలో ఇసుక పోసినట్టు ఎంత గట్టిగా పట్టుకుందామన్నా జారిపోతున్నట్టు మీకనిపిస్తూ ఉండొచ్చు. దీనికి ప్రధాన కారణం మీ గ్రహదశలతో పాటు మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణం. శనిదేవుని వక్రదృష్టి, రాహుకేతువుల ప్రభావం వల్ల మీ ఎదుగుదల ఆగిపోతుంది. ఇంటి వాతావరణం అశుద్ధంగా ఉన్నా, మనం తిరిగే స్నేహితుల సాంగత్యం బాలేకపోయినా దాని ప్రభావం మన అదృష్టం మీద పడుతుంది.
మరి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ముందుగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ప్రతిరోజూ ఉదయాన్నే నెయ్యితో దీపం వెలిగించి శ్రీ సూక్తం లేదా లక్ష్మీ మంత్రం పఠించండి. శుభ్రత, పాజిటివ్ ఆలోచనలు ఉన్న చోటే సిరి సంపదలుంటాయి. ఇప్పుడు మీకోసం శని ప్రభావం తగ్గించి ధనం నిలబడేలా చేసే కొన్ని అద్భుతమైన జ్యోతిష్య పరిహారాలు చెబుతాను. మొదటి పరిహారం: ప్రతి శనివారం రావి చెట్టు కింద ఆవనూనెతో దీపం వెలిగించండి. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. దీనివల్ల మీకున్న శనిదోషాలు తొలగి పనుల్లో ఆటంకాలు తగ్గుతాయి. ఇక రెండవ పరిహారం: ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భక్తితో పూజించండి. ఇంటికి ఉత్తర దిశలో లక్ష్మీ యంత్రాన్ని ఉంచి దానికి కర్పూరహారతి ఇవ్వండి. అలాగే మూడవ పరిహారం: మీ ఇంట్లో ఉన్న పాత చిరిగిన బట్టలు, పగిలిపోయిన వస్తువులు, తుప్పుపట్టిన పాత్రలు, పనికిరాని సామాను తీసి వెంటనే బయటపాడేయండి. ఇవి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. ఇవి మీ ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి అస్సలు నిలబడదు. ఆ వస్తువులను పారేయడమో లేదా పాత సామాను వాడికిచ్చేయడమో చేయండి. మీ ఇల్లు ఎంత ప్రశాంతంగా శుభ్రంగా ఉంటే మీ అదృష్టం అంతలా ప్రకాశిస్తుంది. తులారాశివారు గుర్తుంచుకోండి, మీ ఇంట్లో ఎంత శుభ్రత ఉంటే లక్ష్మీదేవి అంతగా మీ వద్ద కొలువు తీరుతుంది. ఇల్లు అపరిశుభ్రంగా ఉంటే మీ జీవితం పేదరికంలోనే గడిచిపోతుంది. అందుకే నేనిచ్చే సలహా ఏంటంటే, పాత సామాన్లన్నీ వెంటనే బయటపాడేయండి. అప్పుడు మీరే ఆశ్చర్యపోతారు, స్వామీ, నా జీవితం ఇంత త్వరగా ఎలా మారిపోయింది అని. మీకు అందబోయే ఆ ధన సంపదలు మీరు అస్సలు ఊహించలేరు. మీరు కన్న కలలు నిజమైనప్పుడు కలిగే ఆ ఆనందం వెలకట్టలేనిది. మీకు అపారమైన ధనవంతులయ్యే సమయం వచ్చేసింది. ఇప్పుడు మీరు ఎంత కష్టపడితే దానికి కొన్ని వేల రెట్ల ఫలితాన్ని మీరు అందుకుంటారు. మీరు చాలా తెలివైనవారు. ఏం చెయ్యాలో మీకు బాగా తెలుసు. ఇప్పుడు మీరు చెయ్యాల్సిందల్లా మీ లక్ష్యాల కోసం పట్టుదలతో శ్రమించడమే. శనిదేవుడు మీకు ప్రతి అడుగులో అండగా ఉంటారు. అయితే ఇక్కడే మీరొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే మీ నోటికి తాళం వేయడం. అవును తులారాశివారు, రాబోయే రోజుల్లో మీ మాట మీ వాళ్లను చాలా ఇబ్బంది పెట్టేలా ఉంటుంది. వినడానికి కొంచెం చేదుగా ఉన్నా ఇది నిజం. మీ మాటలు కత్తెరలా సాగుతాయి. దీనివల్ల మీ ఆత్మీయుల మనసు ముక్కలయ్యే ప్రమాదముంది. తెలియకుండానే మీరనే కొన్ని మాటలు మీ బంధాలను దెబ్బతీస్తాయి. అందుకే మాట్లాడే ముందు ఒక్క నిమిషం ఆలోచించి మాట్లాడండి. మీ నాలుకను అదుపులో ఉంచుకుంటేనే మీ బంధాలు పదిలంగా ఉంటాయి. ఇక రాబోయే నాలుగు రోజుల్లో మీ మనసుకు నచ్చిన పనుల మీద దృష్టి పెట్టండి. మీ అభిరుచులు అంటే హాబీస్ ఏవైనా ఉంటే వాటికోసం సమయం కేటాయించండి. అది మీకు ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఈ సమయం మీకు ఒక అద్భుతమైన కానుకలాంటిది. అయితే చిన్న చిన్న ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశముంది. అవి పెద్ద ఖర్చులు కాకపోయినా పదే పదే రావడం వల్ల మీ బడ్జెట్ కొంచెం తలకిందులవ్వచ్చు. అందుకే ఖర్చుల విషయంలో కాస్త ప్లానింగ్తో ఉండండి.
జీవితంలో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే ప్రతిరోజూ కాసేపు ప్రశాంతంగా కూర్చుని మీకు దక్కిన అవకాశాలకు, మీకున్న బంధాలకు ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకోండి. ఇలా కృతజ్ఞతాభావంతో ఉంటే మీ మనసు తేలికపడడమే కాకుండా జీవితాన్ని చూసే కోణం కూడా మారుతుంది. మీ ప్రేమ జీవితం కూడా ఒక అందమైన ప్రయాణంలా సాగబోతోంది. మీ భాగస్వామితో గడిపే ప్రతి క్షణం మీకు గుర్తుండిపోతుంది. ఇదండి తులారాశివారికి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు జరగబోయే విశేషాలు ఇవే. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే ఆ పరమశివుడి ఆశీసులతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ దైవకృప మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.